ఆంధ్రప్రదేశ్లో జనసేన నేతల అరాచకాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అక్కడ పవన్ కళ్యాణ్ ఆజమాయిషి వాళ్ళ మీద లేకపోవడమా, లేకపోతే రాజకీయాల్లో వీళ్ళంతా కొత్త వాళ్ళు కావడమా, సినిమాలో తన నాయకుడిని ఒక దేదీప్యమానంగా హీరోగా చూసాం కాబట్టి రాజకీయాల్లో కూడా అలాగే ఉంటుంది. ఈ ప్రజాస్వామ్యం ఇది, ఈ ప్రజాస్వామ్యంలో సినిమాలో పోయినట్టు పోతే సాధ్యము కూడా కాదు. కానీ వాళ్ళు మరి పట్టించుకోకపోవడమా, పవన్ కళ్యాణ్ పట్టించుకోకపోవడమా, కానీ జనసేన వాళ్ళు మాత్రం చాలా అరాచకంగా దిగుతున్నారని రెండు మూడు విషయాలు మనకు స్పష్టంగా అర్థమైంది. ఒకటి, కమ్యూనిటీల మధ్యన కూడా తగులు పెడుతున్నారు, వీళ్ళు కావాలని కులాల మధ్యన చిచ్చు పెడుతున్నారని ఒక వాతావరణం కూడా క్రియేట్ అయింది. సో అది ఇంకొక వీడియోలో మనం చర్చించుకున్నాం. ఈ వీడియోలో ప్రధానంగా జరిగేది ఏంటంటే, కృష్ణా జిల్లాలోనే, అంటే ప్రధానంగా మచిలీపట్నం దగ్గర ఒక ఊళ్ళో, మంగళపూడి అనుకుంటా, ఊళ్ళో ఒక వ్యక్తి, రజక కులానికి చెందిన ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడట. ఇటీవలే కోర్టు కూడా దాన్ని పదే పదే చెప్తా ఉంది, పొలిటికల్గా పెట్టే పోస్టులు ఏవి కూడా తప్పు కావని. నిజంగానే కనుక పోస్టులు తప్పు అని కనుక తెలిసినట్టయితే ఈ తప్పు అనే వాళ్ళు పెట్టే పోస్టులకు కూడా వాళ్ళు జవాబులు చెప్పాలి. పవన్ కళ్యాణ్ మీద ఆయన ఒక పోస్ట్ పెట్టిండట. ఏమనంటే, ఆ రోజు సుగాలి ప్రీతి మీద పెద్ద ప్రేమను కురిపించారు కదా, ప్రయత్నం చేశారు కదా, మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఆ సుగాలి ప్రీతి కేసుని ఎందుకు పట్టించుకోవట్లేదని ఒక ప్రశ్న వేశాడట. లేదు, ఆ రోజు ముప్పై వేల మందిని వాలంటీర్లు, ముప్పై వేల మంది అమ్మాయిల్ని అమ్మేశారు అని చెప్పేసి చెప్పారు కాబట్టి అది మాకు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిందని ఒక ప్రచారం కూడా చేశారు. మరి ఇప్పుడు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఆ మాట అన్న వాళ్ళ ముప్పై వేల మంది ఎక్కడున్నారో ఇతన్ని ఇంట్రాగేట్ చేసి తీసుకొస్తారా? పోనీ ఈయన మా ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఏమన్నా తీసుకొస్తారా? చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ ముప్పై వేల మంది విషయంలో కానీ, సుగాలి ప్రీతి విషయంలో కానీ ఇలాంటి వాళ్ళు, అతని గిరిధర్ అనుకుంటానేమో, అతను లాంటి వాళ్ళు ప్రశ్నించారట. అందుకని ఒక వంద మంది రాత్రిపూట ఆయన ఇంటి మీదకి పోయి ఆ గిరిధర్ని కొట్టి విపరీతంగా హింసించి మోకాళ్ళ మీద నిలబెట్టి, చెప్పు పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు, చెప్పు పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు అని. మరి అదే పవన్ కళ్యాణ్ స్టేజీల మీద ఊగరాని ఊగుడు, తిట్టరాని తిట్టు తిట్టి పిసికి మెడబట్టి పిసుకుతా అని చెప్పి మాట్లాడినప్పుడు వీళ్ళందరూ ఏమయ్యేదని నేను అడుగుతా ఉన్నా. ఎందుకని అంటే ఇప్పుడు ఏదైతే నువ్వు మీ నాయకుడు మెడబట్టి పిసుకుతా అని అదని ఇదని అన్నప్పుడు ఆ విధంగానే ప్రజలు రివోల్ట్ అయిపోయి ఆయన మీద దాడులు చేయాలా ఏంటి? మీ ఉద్దేశం ఏంటి?
నాయకునికి ఒక మంచి పేరు తెస్తే కేడర్ అనిపించుకుంటారు తప్ప నాయకుడికి చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు మంచి కేడర్ కాదు. పవన్ కళ్యాణ్కే అంతో ఇంతో ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, దానికి ఆయనకు ఒక రకమైన క్రెడిబిలిటీ తెచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ ఇలాంటి చిరాకులతోనే ఆయనకు లేని చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తే ఎట్ట జన సైనికులు అవుతారా మీరు? నాకు అర్థం కాలేదు. కాబట్టి అది పద్ధతి కాదు. ఒకవేళ అతను పెట్టిన తప్పు అయితే దానికి వెంటనే మీరు ఇంకోటి పెట్టండి, ఎస్ కరెక్ట్, సుగాలి ప్రీతి గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు, లేదు ఈ విధంగా కులాల మధ్యన తగులు మేము పెడతాం, మీకు ఇష్టం వచ్చిన ఐడియాలజీని మీరు చెప్పండి, మీకు మీరు చెప్పుకోవచ్చు. అలా వదిలిపెట్టేసి వ్యక్తుల మీద దాడులు చేయటం, అధికారం ఉంది కదా ఇప్పుడు మీరు దాడులు చేస్తారు, అధికారం పోయినాక మళ్ళీ వాళ్ళు దాడులు చేస్తారు, అప్పుడు ఏమైపోతారు? ఇప్పటికే అధికారంలో ఉండి పవన్ కళ్యాణ్ వారానికి ఒక రోజు రెండు రోజులు కూడా ఆంధ్రాలో రాని పరిస్థితి ఉన్నాడు. అదే కనుక అధికారం కోల్పోయిన తర్వాత అసలు ఆంధ్రాకి వస్తాడా? అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి పక్కకు పెట్టు. నేను మీ తరపు నుంచి పాజిటివ్గా ఆలోచించాల్సి వచ్చినా కూడా నాయకుడికి మంచి పేరు తేవాలి తప్ప చెడ్డ పేరు తేయకూడదు. జాగ్రత్తగా ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి, నాయకుడికి ఒక మంచి పేరు తెచ్చే ప్రయత్నం చేయండి. ఆ నాయకుడు కూడా క్యాడర్ని అదుపులో ఉంచుకోవాలి. ఇలా వదిలిపెట్టేసి బట్టలు బిక్కొడతాం, రోడ్ల పడి తిప్పుతామని అప్పుడు ఉపన్యాసాలు ఇప్పుడు వాళ్ళు దాన్ని తీసుకుంటూ ఉన్నారు. దాన్ని ఇప్పటికైనా మార్చాలి, పవన్ కళ్యాణ్ అదుపులో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యంలో అవసరమయ్యా. ఉప ముఖ్యమంత్రి అయినాకనే రాజులాగా ఫీల్ అయితే ఎట్లా? నేను అనేది ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగంలో లేదు, అతను కూడా ఒక మంత్రే. ముఖ్యమంత్రి తర్వాత క్యాబినెట్ ఉంటుంది, క్యాబినెట్ కూడా వన్ ఆఫ్ the minister. అయితే వెసులుబాటుగా సీఎం ఉప ముఖ్యమంత్రిని పెట్టుకోవచ్చు. అందుకని ప్రమాణ స్వీకారం అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను ఉండదు, ప్రమాణ స్వీకారం చేయించే వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయమని చెప్పరు. అందుకని ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ప్రమాణ స్వీకారం చేసే పోస్ట్ కాదు, మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రభుత్వం తన అడ్మినిస్ట్రేషన్లో భాగంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి పెడతాడు. దాన్ని పెద్దగా మనం ఇంకో రకంగా ఊహించుకోవడం తప్పు, వన్ ఆఫ్ the minister తప్ప మరొకటి కాదు. ఎస్, అడ్మినిస్ట్రేషన్లో భాగం కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినట్టు దాని వాల్యూ దానికి ఉంటుంది ప్రజలలో. ఆ వాల్యూని కాపాడుకోవాలి, అలాంటి పదవిని వాల్యూని కాపాడాలి. మన నాయకుడికి ఒక రకమైన పోస్ట్ వస్తే ఆ పోస్ట్ని ఎలా గౌరవించాలి, నాయకత్వాన్ని ఇంకెంత పెంచాలి, ఎంత బాధ్యతగా చేయాలి. ఎస్, మా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వచ్చినాక మేము ఎంత బాధ్యతగా ఉన్నాం చూడండి, ప్రజల్లో చూపెట్టగలగాలి. కానీ ఈ లక్షణాలు ఏంటి? దాడులు చేయటము, బూతులు తిట్టడము, సోషల్ మీడియాలో బూతులు తిట్టడము, ఇవన్నీ ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. మార్చుకోవడం మంచిది అని, లేదా అధినేతే మార్చడం మంచిది అనేది నా సూచన.